Welcome to Point Media. Bigg Boss season seven ఫినాలేకి వచ్చేసింది. ఈ ఎపిసోడ్ విన్నర్ ఎవరనే విషయంపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. ముఖ్యంగా ఈ సీజన్లో అదిరిపోయే పెర్ఫార్మెన్స్తో కంటెస్టెంట్స్ అందరూ ఆకట్టుకున్నారు. ఇక ఈ వారంతో Bigg Boss Telugu season seven complete అవుతుంది. మరి ఫినాలే ప్రోగ్రామ్కి ఇద్దరు హీరోలు గెస్టులుగా వస్తున్నట్లు తెలుస్తోంది. మరి వారెవరో ఏంటో అనే ఆసక్తికరమైన విషయాలు ఇప్పుడు చూద్దాం. గత సీజన్లో ప్రేక్షకులని పెద్దగా అలరించకపోయిందనే విమర్శలను మూటకట్టుకున్న బిగ్ బాస్ ఈ సీజన్లో మాత్రం అదరగొడుతోంది. బిగ్ బాస్ సీజన్ సెవెన్ సక్సెస్ఫుల్గా కొనసాగుతోంది. ఈ వారంతో బిగ్ బాస్ ముగుస్తోంది. మరోవైపు బిగ్ బాస్ గ్రాండ్ ఫినాలేకు ఇద్దరు స్టార్ హీరోలు గెస్టులుగా వస్తున్నట్లు తెలుస్తోంది. బాలకృష్ణ, mahesh babu అతిథులుగా రాబోతున్నారని చెబుతున్నారు. ఈ మేరకు సోషల్ మీడియాలో పెద్ద ప్రచారమే జరుగుతోంది. దీనిపై ఇంకా అధికారిక ప్రకటన వెలువడాల్సి ఉంది. ప్రస్తుతం ఆరుగురు కంటెస్టెంట్లు అంటే శివాజీ, ప్రశాంత్, అమర్, అర్జున్, ప్రియాంక యావర్లు హౌస్లో ఉన్నారు. వీరిలో మిడ్ వీక్ ఎలిమినేషన్లో ఒకరు ఎలిమినేట్ కానున్నారు. టైటిల్ పోరులో శివాజీ, ప్రశాంత్, అమర్ల మధ్య ఉండే అవకాశం ఉంది.